లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కరీంనగర్ నగరంలోని ఒక ప్రైవేటు హోటల్లో శుక్రవారం రోజున స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్, మరియు మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్లు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్బంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ. బిఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలకు కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సిద్ధమయ్యన్నారు.
ప్రెస్ మిత్రులకందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు కరీంనగర్ జిల్లా భారత రాష్ట్ర సమితి నాయకత్వం మొత్తం కూడా ఇరవై ఏడో తారీఖు నాడు జరగబోయేటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంలో జరుగుతున్నటువంటి సభ దిగ్విజయం కోసం మేము తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా మిత్రులు గంగుల కమలాకర్ గారు సవివరంగా మీకు వివరిస్తారు. దానికోసమే ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా దాదాపు ఇవాళ మరి పన్నెండో తారీఖు, ఇంకా ఖచ్చితంగా పదిహేను రోజులు మాత్రమే ఉంది. ఈ పదిహేను రోజుల లోపట మరి ఈ జిల్లాతో పాటు ఉత్తర తెలంగాణ జిల్లాల నుండి ఏ విధంగా ప్రజల్ని సమీకరిస్తున్నాం, ఇవన్నీ కూడా ఇటీవల పెద్దలు మా పార్టీ అధినేత కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ కూడా పిలిపించుకొని కొన్ని సూచనలు చేశారు. అవన్నీ కూడా ఇప్పటికే మేము తూచా తప్పకుండా పాటిస్తూ వాటిని అమలు చేస్తున్నాం. జరుగుతున్న విషయాలన్నీ కూడా మీ ముందు ప్రస్తావించడానికి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. క్లుప్తంగా నేను రెండు విషయాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ పార్టీలు ప్రజల మద్దతుతోని అధికారంలోకి వస్తారు.
ప్రజలు వివిధ కారణాల వల్ల మరి నిర్ణయాలు తీసుకుంటారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ, ఆ పార్టీ పది సంవత్సరాలు రాష్ట్రాన్ని సాధించిన తర్వాత, పరిపాలించిన తర్వాత ఎంతో అభివృద్ధి చేసినటువంటి విషయాలు కూడా ప్రజలకందరికి తెలిసినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల మరి ప్రజా నిర్ణయం ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది. నా దృష్టిలో ఇంత స్వల్ప సమయంలో అబాసు పాలైన ప్రభుత్వం ఏది ఉన్నట్టయితే అది కాంగ్రెస్ ప్రభుత్వం. నిండా ఐదు సంవత్సరాల కోసం ఎన్నుకోబడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరం తిరగక ముందే అయ్యో ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదు అనే అభిప్రాయం కలిగింది. కానీ ఒక ఏడాది పాటు చూద్దామని చెప్పేటువంటి అభిప్రాయంతో కూడా ప్రజలు ఉండే. సంవత్సరం దాటింది, ఐదు మాసాలు కూడా దాటినాయి. ఇంకా ప్రజలకి ఈ ప్రభుత్వం పట్ల నమ్మకం కోల్పోయింది. ఇంత స్వల్ప సమయం లోపట అబాస్ పాలైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ప్రపంచంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఖచ్చితంగా రెండు రెండున్నర సంవత్సరాల తర్వాత అయ్యో మేము ఎంతో ఆశించి ఈ ప్రభుత్వాన్ని గెలిపించినాము, ఈ పార్టీని గెలిపించినాము, మేము అనుకున్నట్టు ఈ ప్రభుత్వం పనిచేయడం అనే అభిప్రాయానికి వస్తారు ప్రజలు. కానీ సంవత్సరం నిండక ముందే అలాంటి అభిప్రాయంతో వచ్చి సంవత్సరం నర నిండక ముందే ఛీ ఈ ప్రభుత్వాన్ని ఈ పార్టీని గెలిపించినామని చెప్పి ప్రజలు ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో మాట్లాడుకుంటున్నారు. ఒక రాజకీయ నాయకుడిగా, రాజకీయ పార్టీగా మేము మాట్లాడతలేము. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సోషల్ మీడియా ఒక ప్రభావం వల్ల మనకు వెంటనే తెలుస్తుంది ప్రజల అభిప్రాయం, అది కూడా ఒక కారణం. కాబట్టి ఈ సభ ఈ సందర్భంలో జరుపుకుంటున్నాం మేము. ఈ సభ ఇరవై ఐదు సంవత్సరాలు గులాబీ జెండా పార్టీ పెట్టి, ఈ గులాబీ జెండా ఇరవై సంవత్సరాల కింద ఈ పార్టీని ఆవిష్కరించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ తెస్తా అని చెప్పిండు, తెచ్చి చూపించిండు తెలంగాణని.
తెలంగాణ రాష్ట్రాన్ని వచ్చిన తెలంగాణ అభివృద్ధి చేస్తామని చెప్పినాం, చేసి చూపించినాం పది సంవత్సరాలు. కాబట్టి ఈ ఇరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి మా పార్టీ ఈ సభలు చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ప్రజలు పెద్ద ఎత్తున మద్దతిస్తున్నారు. నేను మరి ఎల్కతుర్తి పూర్వపు మన కరీంనగర్ జిల్లా, కొత్త జిల్లాలు కాకముందు అక్కడ దాదాపు పన్నెండు వందల ఎకరాల భూమిని చదును చేయడం జరిగింది. మొన్న ఇదే సమయం నేను అక్కడ ఆ సభాస్థలంలో తిరుగుతున్నప్పుడు ఎంత సంతోషం వేసిందంటే, భూమి ఇచ్చిన వాళ్ళే, ఇంకో మా భూమి మీరు ఈ సభకు మేము ఇస్తున్నాం, ఎందుకంటే పోలీస్ పర్మిషన్ కోసం అలా తీసుకోవాలి, లెటర్స్ తీసుకోవాలి, కన్సెంట్. అవి తీసుకున్నటువంటి రైతులు, ఇచ్చినటువంటి రైతులే వాళ్ళే పనిచేస్తున్నారు. ఏది అక్కడ నిన్నటిదాకా మొన్నటిదాకా ఉన్నటువంటి పత్తి చేనులు పీకడానికి, అక్కడ చదును చేయడానికి, అక్కడ ఆ సభాస్థలాన్ని దాన్ని తీర్చిదిద్దడానికి రైతులు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతులు, భార్యాభర్తలు, మీడియా మిత్రులు కూడా చూసింది అక్కడ. మొన్న నిన్నగాక మొన్న ఇదే సమయానికి నేను అక్కడే ఉన్నా. అక్కడ ఉన్నటువంటి నాయకత్వం మేమందరం ఉన్నాం అక్కడ. సతీష్ గారు మాజీ హుస్నాబాద్ శాసనసభ్యులు, వారి నియోజకవర్గమే ఎల్కతుర్తి, మన కరీంనగర్ పార్లమెంటు పరి ఆ సభాస్థలాన్ని దాన్ని తీర్చిదిద్దడానికి రైతులు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతులు, భార్యాభర్తలు, మీడియా మిత్రులు కూడా చూసింది అక్కడ. మొన్న నిన్నగాక మొన్న ఇదే సమయానికి నేను అక్కడే ఉన్నా. అక్కడ ఉన్నటువంటి నాయకత్వం మేమందరం ఉన్నాం అక్కడ. సతీష్ గారు మాజీ హుస్నాబాద్ శాసనసభ్యులు, వారి నియోజకవర్గమే ఎల్కతుర్తి, మన కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉంటుంది. కాబట్టి అంత సంతోషం వేసింది. అంటే భూమి ఇవ్వడం జరిగింది స్వచ్ఛందంగా, ఇస్తూ మళ్ళీ వాళ్ళే పనిచేస్తున్నారు. ఈ సభ దిగ్విజయంగా జరగాలని మేము గర్వపడుతున్నాం. ఈ సభ గులాబీ జెండా సభ, మా సభ స్థలం మా భూముల్లో జరుగుతున్నందుకని. కాబట్టి మంచిగా చాలా గొప్పగా జరుగుతుంది ఈ సభ. కరీంనగర్ నుండి హుజురాబాద్ మీదకి వెళ్ళి ఎల్కతుర్తి వరకు కూడా మీకు అందరు తెలుసు, జాతీయ రహదారి మంచిగా చేశారు. అక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటే నేను నిన్న ఉదయం పూట హైదరాబాద్లో సంబంధించిన అధికారి దగ్గరికి వెళ్ళి చిన్న చిన్న బాటిల్ నెక్స్ ఉంటే కూడా వాటిని కూడా కొంచెం క్లియర్ చేయమంటే వాళ్ళు కూడా ముందుకు వచ్చిండ్రు కాంట్రాక్టర్సు. అదేవిధంగా సిద్దిపేట నుండి పోయేటువంటి ఆ రహదారి కూడా కొంత ఇబ్బందులు ఉన్నైతే వాటిని కూడా మంచి క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు ఎలాంటి ఆటంకాలు ఉండకుండా మంచి సాఫీగా రోడ్లు కరీంనగర్, పూర్వపు కరీంనగర్ జిల్లా నుండి సభాస్థలానికి వెళ్ళడానికి మంచిగా ఉంది. మనకందరికీ తెలుసు, కొత్తపల్లి మీదకి వెళ్ళి హుస్నాబాద్ వరకు కూడా, చిగురు మామిడికి వెళ్ళి కూడా మంచి రోడ్డు, డబల్ రోడ్డు ఉంది, ఆ రోడ్డు. కాబట్టి మరి మిత్రులందరికీ కూడా అక్కడ చేరుకోవడానికి ఇవన్నీ కూడా మేము రోజువారీ అక్కడికి వెళ్ళి చూసి ఏర్పాట్లు చేస్తున్నాం. ఇంకా మిగతా విషయాలు గంగుల కమలాకర్ గారు సవివరంగా మీకు వివరిస్తారు.
గౌరవ పత్రికా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ మాజీ ఎంపీ గారు, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గారు వినోద్ కుమార్ గారు మీకు క్లుప్తంగా చెప్పారు. అందరిది ఒకటే లక్ష్యం, కరీంనగర్ అంటేనే కేసీఆర్కు ఎంతో ఇష్టమైన జిల్లా అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఏ కార్యక్రమం కూడా కరీంనగర్ నుంచి మొదలు పెడితే అది సక్సెస్ఫుల్గా విజయవంతం అవుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి భావించిన కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో కానీ, తదనంతరం కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత రైతు బంధు లాంటి కానీ, దళిత బంధు లాంటి కానీ ఒక గొప్ప గొప్ప కార్యక్రమాలు కరీంనగర్ నుంచి స్టార్ట్ చేశారు. అందుకే ఈరోజు మేమందరం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా కరీంనగర్ నుంచి ప్రతి క్యాడరు, ప్రతి ఇంటి నుంచి ఒక క్యాడరు, మా క్యాడరు ఎవరు కూడా మిస్ కాకుండా వారిని ఆ యొక్క రజతోత్సవ కార్యక్రమంకి అటెండ్ అయ్యే విధంగా, వారిని అక్కడ చేర్చే విధంగా ఉండే బాధ్యత మేమందరం తీసుకున్నాం. ఎందుకంటే ఇది మా పండుగ, బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్తలు జరిగే పండుగ కాబట్టి ఏ ఒక్కరు కూడా మాకు రవాణా సౌకర్యం లేకుండా మేము రాలేకపోతున్నామని మా క్యాడర్ వారు బాధపడకూడదని చెప్పేసి అద్భుతంగా ప్రణాళిక తయారు చేస్తున్నాం గత పది రోజుల నుంచి. దానికి అనుగుణంగా కరీంనగర్ నగ కరీంనగర్ జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి మోర్ దాన్ లక్ష యాభై వేల మందికి పైచిలకు తరలిపోతుంది. ఇప్పటివరకు మేము రవాణా సౌకర్యాన్ని కలిగించుకున్నాం. మేము గవర్నమెంట్లో రిక్వెస్ట్ చేసాం, ఆర్టీసీలో యాజమాన్యంగా రిక్వెస్ట్ చేసాం. మా కరీంనగర్ నగరాన్ని, కరీంనగర్ జిల్లాకు నాలుగు వందల బస్సులు ఇప్పటికే కేటాయించడం జరిగింది ఆర్టీసీ.
డబ్బులు కట్ట.
దానికి ఆల్రెడీ జనరల్ కూడా డబ్బులు కట్టాము. మేము కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మేము మీటింగ్ పెట్టుకున్నాం. What is our demand, demand ఎంత ఉన్నదంటే బస్సులు సరిపోయే పరిస్థితి లేదు. అందుకే ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఆర్టీసీ రిక్వెస్ట్ చేస్తాం, నాలుగు వందల బస్సులు ఈ జిల్లాకు సరిపోతలేవు అని చెప్పి మరొక రెండు వందలు అడుగుదామని చెప్పేసి నిన్ననే గౌరవ మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ చెప్పడం జరిగింది. ఈరోజు జరుగుతాం. దాంతోపాటు కరీంనగర్ జిల్లాలో ఉన్న ప్రతి స్కూల్ యాజమాన్యం కూడా మేము రిక్వెస్ట్ చేసాం. ఇది ఒక పొలిటికల్ పార్టీ, మేము పొలిటికల్ పార్టీ కన్నా ఎక్కువ ఇది తెలంగాణ ప్రజల యొక్క ఆస్తిగా భావించుకున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన పార్టీ నిజంగానే బీఆర్ఎస్ పార్టీ స్థాపించకపోతే, కేసీఆరే పుట్టకపోతే బీఆర్ఎస్ పార్టీ స్థాపన జరగకపోవు, బీఆర్ఎస్ పార్టీ స్థాపన జరగకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు, తెలంగాణ రాష్ట్రం రాకపోతే గదే నలభై యాభై సంవత్సరాల దరిద్రాన్ని మళ్ళీ చూసేవాళ్ళం. అందుకే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముఖ్య కారకమైంది టీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఇది అందరి పండుగ, not only TRS party అనుకోకుండా అందరి పండుగ, తెలంగాణ ప్రజలే అసలు. ఎందుకంటే తెలంగాణ ప్రజల యొక్క ఆయుధంగా మారింది కేసీఆర్ గారు. తెలంగాణ ప్రజలందరూ ఒక ఆయుధం తయారు చేసుకున్న ఆయుధమే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం. సో అందుకే టోటల్ స్కూల్ యాజమాన్యం వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తాం, ఏ పార్టీ వాళ్ళైనా కానీ వాళ్ళు ఈరోజు మాకు సహకరించమని చెప్తున్నాం. నైంటీ నైన్ పర్సెంట్ స్కూల్ యాజమాన్యం మొత్తం కూడా సపోర్ట్ చేశారు. వారికి కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. వారు సానుకూలంగా స్పందించారు. ఇంకా కొంతమంది స్కూల్లో కూడా అడుగుతున్నాం, వాళ్ళ గుణంగా రిక్వెస్ట్ చేస్తే ఆ స్కూల్, ఎందుకంటే డబ్బులు అంటే ఏదో పార్టీ నుంచి తీసుకొచ్చుకొని బస్సులు ఇక్కడ ఇమ్మీడియట్గా బస్సు రవాణా సౌకర్యం దొరకలేదు కదా. సో ఆర్టీసీ బస్సులతో పాటు ప్రతి కాన్స్టిట్యున్సీకి వందకు తగ్గ ఈ యొక్క స్కూల్ యాన యాజ యాజమాన్యం యొక్క బస్సులు అడుగుతడం జరుగుతుంది. ఆ రోజు సండే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఎవరికి కూడా స్కూల్కి ఇబ్బంది కాకుండా. దాంతోపాటు ప్రైవేట్ బస్సెస్ సర్వీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో కరీంనగర్ జిల్లాలో నాకు తెలిసి ఒక అరవై నుంచి డెబ్బై ప్రైవేట్ బస్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకోవడం జరిగినాయి. ఇవన్నీ కలిపితే కూడా ఇంకా డిమాండ్ పెరుగుతుంది, సరిపోతలేదు సరిపోతలేదు. కాబట్టి ఈరోజు మళ్ళీ మేము ఆర్టీసీని మేము రిక్వెస్ట్ చేస్తాం. కొన్ని మహారాష్ట్ర నుంచి బస్సులు తెప్పిస్తున్నాం, మహారాష్ట్రలో బస్సులు తెప్పిస్తున్నాం ఈ పార్టీకి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి ఈ పండుగకు వస్తున్నారు కాబట్టి మహారాష్ట్రలో నుంచి కూడా కొన్ని వెహికల్ తెప్పించుకోవడం జరుగుతుంది. అంటే ఎనీహౌ ఇప్పటి వరకు మేము చొప్పదండి కానీ, కరీంనగర్ కానీ, మానకొండూరు కానీ, హుస్నాబాద్ కానీ ఇట్లా అన్ని ప్రాంతాలలో మా కాన్స్టిట్యూన్సీ మీటింగ్ ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించడం జరిగింది. సో వాళ్ళ డిమాండ్కు తగ్గట్టు మేము రవాణా సౌకర్య వాటిలో మేము మేము డెఫినెట్గా సక్సెస్ అవుతాము, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఉంటున్నాం కాబట్టి. సో మేము లక్ష యాభై వేలకు తక్కువ ఒక్కరు కూడా పోవద్ద రా పోవాలని నిర్ణయించుకున్నాం, ఎందుకంటే డిమాండ్ అట్టు వచ్చింది కాబట్టి దాన్ని కూడా మేము ఇవాళ రేపట్లో కంప్లీట్ చేసుకుంటాం. తర్వాత రేపు మళ్ళీ ఒక్కసారి మొన్ననే కేటీ రామారావు గారు రావడం జరిగింది జిల్లా యొక్క ఉమ్మడి జిల్లా యొక్క మీట్ మీటింగు తోటి. రేపు మూడు గంటలకు మళ్ళీ కేటీఆర్ గారు మీటింగ్ ఉన్నది ఇక్కడ. సో మీకు కూడా ఈరోజు చెప్తున్నాం, ఇక నుంచి మా పార్టీ సమావేశాలు కానీ ప్రెస్ మీట్లు కానీ రేపు పార్టీ ప్రెస్ మీట్లు కానీ పార్టీ సమావేశాలు కానీ మా ప్రతిమల మా ఇంట్లో జరిగే ఇక్కడ నుంచి రేపు నుంచి పార్టీ ఆఫీసు జరుగుతుంది. ఇప్పటి నుంచి జిల్లా పార్టీ ఆఫీసు చింతకుంటలో ఇక్కడ నుంచి ప్రతి పార్టీ ప్రోగ్రామ్ అన్ని కూడా ఈ రోజు నుంచి అక్కడే జరుగుతాయి. పొద్దున్నే మా జీవి గారు పోయి అక్కడ పూజ కూడా చేసి వచ్చిండ్రు. సో అంతా రెడీ అయిపోయింది. మా నగరాధ్యక్షుడు హరిశంకర్ గారు, మా ఏ నరేందర్ గారు, వీళ్ళందరూ జీవి గారు ఒక నాలుగైదు రోజులు ఉండి కష్టపడి అద్భుతంగా తయారు చేసుకున్నాడు. సో ఈ రోజు నుంచి మా పార్టీ కార్యక్రమాలను అక్కడనే తయారు చేసుకుంటాం. రేపు పన్నెండు గంటలకు తర్వాత మా కేటీ రామారావు గారు వస్తారు. మూడు గంటలకు మళ్ళీ ఒకసారి జిల్లా రివ్యూ చేసుకుంటాం. అప్డేటు మేము ఎట్లా తయారు చేసుకున్నామంటే మాకున్న ఆర్టీసీ బస్సెస్ ఎన్ని, మాకున్న ప్రైవేట్ బస్సెస్ ఎన్ని, మాకున్న స్కూల్ బస్సెస్ ఎన్ని, మాకున్న ఓన్ సోర్స్. చాలామంది కార్యకర్తలకు మాకు ఆ ఊర్లే కార్లు ఉంటాయి. దళిత బంధుకి ఇచ్చిన కార్డ్స్ కానీ చాలా కార్డు కార్లు ఉన్నాయి. వాళ్ళందరు కార్లు కూడా తయారు చేసుకొని ఒక లిస్ట్ తయారు చేసుకున్నాం. ఏ బస్సు ఏ గ్రామంకి వస్తుంది, ఏ స్కూల్ బస్సు ఏ గ్రామంకి వస్తుంది, దానికి ఇన్ఛార్జ్ ఎవరైనా జరుగుతుందో పకడ్బందీగా ప్రణాళిక తెలుసుకుని రేపు అప్డేట్ కూడా మా వర్కింగ్ బై కేటీఆర్కి కూడా జరుగుతుంది. సో ఎక్కడ కూడా ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకూడదు, మాకు రవాణా సౌకర్యం కలిగించలేదు అన్న భావన మా కార్యకర్తలు ఉండకూడదు. కాబట్టి ఆ రకంగా తీసుకుని రేపు మళ్ళొక్కసారి రివ్యూ కూడా రేపు three o'clock three to five K T Rama Rao గారు మా యొక్క కరీంనగర్ మరియు సిరిసిల్ల జిల్లా ఉమ్మడి జిల్లా మొత్తాన్ని కూడా రేపు రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ క్లారిటీ వస్తుంది జరుగుతుంది. ఇది పార్టీ యొక్క రజతోత్సవ సంబంధించిన ఇష్యూ. మా పార్టీ మొత్తం కూడా ఈరోజు దాని మీద కాన్సన్ట్రేట్ చేసుకొని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఆలోచనతోటి ఇప్పటికే తగు సూచనలు ఇవ్వడం జరిగింది, అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మేము అన్నింటినీ సిద్ధంగా కూడా ఉన్నాం. మేము కూడా అప్పీల్ చేస్తున్నాం అందరు కూడా, దయచేసి సహకరించండి, ప్రజలు సహకరించండి. తర్వాత పోలీసు కూడా చాలా వరకు కూడా పోలీసు మేము ఎన్నో ఇంత పెద్ద